దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 31వ కీర్తన 19వ చరణము. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఈ మంచి వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. మనలో అందరికీ మేలు పొందుచు అనేక దినములు జీవించాలని, బ్రతికినంత కాలము సంతోషముతో అందరితో సమాధానము కలిగి జీవించాలని ఆశ కలిగి జీవిస్తుంటారు. కీడు పొందుకోవాలని కానీ, నష్టపోవాలని కానీ, అన్నీ కోల్పోయి ఏడుస్తూ జీవించాలని కానీ ఎవ్వరూ కోరుకోరు. అసలు మనలో ఎవ్వరికి అలాంటి జీవితం వద్దండి. ఆ మహాదేవుడైన యేసయ్య కృపను పొందుకుని ఎల్లప్పుడూ ఆనందిస్తూ ఆయన రాకడ వరకు అందరం క్షేమంగా ఉండాలని, సుఖశాంతులతో వర్ధిల్లాలని, ప్రతి దినము ఆయన వాత్సల్యమును పొందుకుని దేవుని ద్వారా ఆశీర్వదించబడి మేలుకరమైన జీవితమును పొందుకోవాలని, కనీసం ఈ రోజు నుంచైనా మన కష్టాలన్నీ తీరిపోయే మార్గమును ప్రభు మనకు చూపించి మనందరి పరిస్థితులు బాగుండాలని మీ సహోదరుడుగా, దైవజనుడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం విన్న ఈ మాటలన్నీ మంచి దేవుడు మనందరి జీవితాల్లో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. అయితే ఇవన్నీ మనము అనుభవిస్తూ ఎల్లప్పుడూ సంతోషముగా జీవించాలంటే కీర్తనాకారుడు సెలవిచ్చినట్లుగా మనము ఆ గొప్ప దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అట్టి వారి కొరకు ఆయన గొప్ప మేలులను దాచి ఉంచారు. ఈనాడు మనందరికీ గొప్ప మేలులు పొందుకోవాలని కోరికైతే ఉంది, కానీ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడానికి అనేకులు ఇష్టపడరు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించకుండా మేలుకరమైన జీవితమును పొందుకోవటం అసాధ్యం.
మన ప్రార్థనలను ఆలకించి మనము కోరినవన్నీ మనకు దయచేస్తూ మనకు కాపరిగా ఉండి ఆయన రెక్కల మాటున మనలను భద్రపరచుచు కృపాక్షేమములతో మనలను నడిపించుచున్నారు గనుకనే ఆయనను మన పూర్ణ హృదయముతో భక్తి చేయాలి. ఇక తీర్పు దినమందు ఆయనే సింహాసనాసీనుడిగా తీర్పు తీర్చు న్యాయాధిపతిగా ఉండి మన క్రియలన్నిటిని బట్టి మనకు తీర్పు తీరుస్తారు. కాబట్టి మన ప్రవర్తనను ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ మన ప్రతి క్రియలను ఆయన చూస్తున్నారు. ఆయనకు మరుగైనవి ఏమీయునూ లేవు. చివరకు మన ఆలోచనలను కూడా ఆయన ఎరిగి ఉన్నారు. కాబట్టి ఆయనకు భయపడాలి. మన క్రియలను బట్టే మన గమ్యం నిర్ణయించబడుతుంది. కాబట్టి నేటి నుంచైనా ఆయనకు భయపడుతూ భక్తి చేసి ఆయన మనకు అనుగ్రహించే గొప్ప మేలులు పొందుకుందాము. మనము అడుగు వాటన్నిటికంటేను, మనము ఊహించు వాటన్నిటికంటేను ఆయన మనకు మరి అత్యధికమైన మేలులు దయచేసి ఈ సంవత్సరమంతా ఆయన దయా కిరీటము మనకు ధరింపజేయునుగాక. ఆమేన్. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తము మీరు గొప్ప మేలులు దాచి ఉంచానని వాగ్దానము చేశారు. వాక్యానుసారముగా జీవించి ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.